జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో బీఆర్ఎస్ దూసుకుపోతుంది. ఈ నేపథ్యంలో మనతో మాట్లాడడానికి మల్కాజిగిరికి చెందినటువంటి కొంతమంది బీఆర్ఎస్ నేతలు ఉన్నారు. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ప్రజలు ఏమనుకుంటా ఉన్నారు? మరోసారి గోపిచంద్ అదే గోపినాథ్ సంబంధించినటువంటి ఫ్యామిలీని గెలిపించేటువంటి అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. ఎందుకంటే అవతల వైపు ఉన్నటువంటి వ్యక్తి మరి ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తి స్థానికుడు అని పెద్ద ఎత్తున కూడా ప్రచారం చేస్తూ ఉన్నారు.
గోపీనాథ్ గారి భార్య గెలవడం నల్లేరు మీద నడకే, దాంట్లో ఎలాంటి సంచ సంచలన ఇది పడవలసిన అవసరం లేదు. ఖచ్చితంగా గెలుస్తుంది, భారీ మెజార్టీతో గెలుస్తుంది. ప్రజలందరూ కూడా మేము వెళ్తే కూడా మీరందరూ రావడం ఎందుకు, మే మేము ఖచ్చితంగా గోపీనాథ్ గారి సేవలు మాకు మాకు మదిలో ఉన్నాయి, మేము ఖచ్చితంగా గోపీనాథ్ గారికి ఓటేసి భారీ మెజార్టీతో గెలిపిస్తామని చెప్తూ ఉన్నారు.
అంటే నేరుగా ప్రజలందరికీ సంక్షేమ పథకాలు అందిస్తూ ఉన్నాం. సన్న బియ్యం కావచ్చు, ఏదైతే ఫ్రీ కరెంట్ కావచ్చు, అదేవిధంగా ఐదు వందలకే సిలిండర్ అందిస్తూ ఉన్నాం. ప్రజలంతా మా వైపు మక్కువతో ఉన్నారు, మాకే ఓట్లు వేస్తారంటూ కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నారు.
అన్నీ అవన్నీ కూడా ఖచ్చితంగా ఇప్పుడు గ్యాస్ గ్యాస్ అంటున్నారు. గ్యాస్ ఎంతమందికి వచ్చింది? ఎవరికి రాలే. వాళ్ళు ఆరు గ్యారంటీలు నూట నూట నాలుగు వందల ఇరవై హామీలతోటి ఈరోజు ప్రజల్ని మభ్యపెట్టి అధికారంలోకి వచ్చి ప్రజల్ని, పేద ప్రజల్ని పిండిస్తున్నారు, బాధ పెడుతున్నారు. ఈరోజు గ్యాస్ లేదు, రెండు వేల పింఛన్ని నాలుగు వేలు చేస్తా అన్నారు, అది లేదు. తాత అవ్వాలకు పింఛన్ లేదు. మీరు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఇంట్లో ఒక్కరికే ఇస్తున్నారు, మేము ఇద్దరికి ఇస్తామని అన్నారు, అది లేదు. ఏది కూడా ఏ పథకం కూడా అమలు చేయట్లేదు, ఏమి ఇది లేదు. ఏదనంటే ఫండ్స్ లేవు, ఫండ్స్ లేవు, ఫండ్స్ లేవు అంటారు. ఈరోజు చూస్తున్నాం బస్తీలలో నీళ్ళకు కూడా ఎంత ఇబ్బందిగా ఉంది. బస్తీలలో ఒక రోజు డే రోజు రోజు టీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రోజు రోజు వాటర్ వస్తుండే. ఈరోజు ఇప్పుడు చూస్తుంటే బస్తీలలో వెళ్తే చెప్తున్నారు మూడు రోజులకు కూడా వాటర్ వస్తలేదు అని చెప్తున్నారు. కరెంటు విషయంలో కూడా కరెంటు కూడా రైతులు కూడా చాలా బాధపడుతున్నారు. కరెంటు ట్వంటీ ఫోర్ అవర్స్ ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చే ఇచ్చే ఇవ్వడం జరిగింది టీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ గారి ఆద ఇదిలో. కానీ ఈరోజు చూస్తే రైతులు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. యూరియా సంచుల కోసం ఏదో మహిళలు మహిళలు లైన్లో మహిళలను కోటీశ్వరులను చేస్తా అని చెప్పిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలను అందరినీ కూడా యూరియా సంచుల కోసం మూడు వందల రూపాయల యూరియా సంచి కోసం రోజుల తరబడి నుంచునే విధంగా చేస్తున్నాడు. ఏమనంటే అది కేంద్ర ప్రభుత్వం అంటాడు. అదే కేసీఆర్ గారు ఉన్నప్పుడు మరి ఆ యూరియా ఎందుకు టైంకి అందింది? ఎవరికి కూడా ఎలాంటి ప్రా ప్రాబ్లం లేకుండా టైంకి యూరియా అందించి ఈరోజు
అంటే రైతులకు సంబంధించినటువంటి అంశం ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఇంపాక్ట్ ఉండే అవకాశాలు ఉంటాయా? ప్రజలంతా కూడా అవి గమనిస్తూ ఉంటారు అనుకోవచ్చు.
ప్రజలు ఎంత అమాయకులు కాదండి. రాష్ట్ర వ్యాప్తంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అరాచకాలను అన్నీ గ్రహిస్తారు. ఈరోజు జూబ్లీహిల్స్ ప్రజలు చాలా మందికి ఎడ్యుకేటెడ్ ఉన్నారు, అన్నీ గ్రహిస్తారు. విలే గ్రామాలలో ఏం చేస్తున్నారు, ఏది ఏం చేస్తున్నారు, ఇవన్నీ కూడా గ్రహిస్తారు. కాబట్టి ఖచ్చితంగా ఇవన్నీ ఎఫెక్ట్ ఉంటుంది. వాళ్ళు కూడా నగరంలో కూడా ఏ ఒక్క పని కూడా ఇప్పుడు ktr గారు నగరంలో ఇప్పుడు IT మంత్రిగా ఉన్నప్పుడు ఎన్ని ఫ్లైఓవర్స్ కట్టారు? ఈ వచ్చిన రెండు సంవత్సరాల నుంచి ఒక్క పని అయినా జరిగిందా మీరు చెప్పండి? ఏది లేదు కూడా. ఓన్లీ మాటలు చెప్పి పొద్దు గడుపుకునడం తప్పితే ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా, ఏ ఒక్క ప ప్రజా సంక్షేమ పథకం చేయకుండా చేస్తున్నారు. గోపీనాథ్ గారు కూడా ఈరోజు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎన్నో పార్కులు డెవలప్ చేశాడు, ఎన్నో కాలనీస్లో ఆయనంతు కృషి ఖచ్చితంగా ఆలయాలలో కానివ్వండి ప్రతి దాంట్లో కూడా ఆయనంతు కృషి ఉంది.
అంటే పదేళ్ల కాలం పాటు మాగంటి గోపినాథ్ సేవలు చేసిండు అనేది వాస్తవం. కానీ ఆ అంశంలో ప్రజలంతా మాగంటి సునీత వైపు నిల్చునే అవకాశాలు ఉంటాయా?
ఖచ్చితంగా ఉంటాయండి. ఎందుకంటే ప్ర మాగంటి గోపీనాథ్ గారు ఎంతో సేవ చేశారు కాబట్టి ఖచ్చితంగా మాగంటి గో సునీత వైపు ఖచ్చితంగా ప్రజలంతా కూడా ఆలోచిస్తున్నారు. అత ఖచ్చితంగా గెలిపియాలి, అతను చేసిన సేవలకు మనం గిఫ్ట్గా ఈ భారీ మెజార్టీతోటి ఇవ్వాలి అనే ఆలోచనతోటి ప్రజలను,
అంటే మాగంటి సునీతకు ఇక్కడ రాజకీయం పట్ల అవగాహన లేదు, ప్రజల్లో కూడా పెద్దగా ఐడెంటిఫికేషన్ లేదు, ప్రజలంతా పట్టం కట్టే అవకాశాలు ఏమైనా ఉంటాయంటారా ఈ ఈ సిచ్యువేషన్లో?
అంటే అందరూ ఎవరైనా కూడా రాగానే ఏదో ఇది తెలుసుకోరండి, వస్తుంటే వస్తుంటే అన్నీ తెలుసుకుంటారు. ఆమెకు ఒక ఆశయం అయితే ఉంది, మా ఆయన ఏదైతే ప్రజలకు సేవ చేసి ఇంత మంచి గుర్తింపు తెచ్చుకున్నాడో, ప్రజలకు ఏవేవైతే పెండింగ్ ఉన్నాయో అవన్నీ చేయాలన్న ఆలోచన ఆమె ఆమె దృష్టిలో ఉంది. అలాగే ముస్లిమ్స్లో ముస్లిం మైనార్టీలను కూడా ఈ రాష్ట్ర ఈ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు మోసం చేశారు. ఎందుకంటే మైనార్టీలకు ఏ ఒక ఇది చేయకుండా బీసీలను కూడా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అని చెప్పి బీసీలను మోసం చేశాడు, ఈ ఎస్సీ ఎస్టీలను మోసం చేశారు, అందరినీ కూడా మోసం చేసుకుంటా ఈరోజు ఎన్నో ఎంతోమందికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అని చెప్పి జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ఒక ఇల్లు అన్న వచ్చిందా అండి? అదేనండి, ఏ కాన్స్టిట్యున్సీ
అంటే ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్తా ఉన్నారు, మరోపక్క రెండేళ్ల కాలం గడిచినా కూడా ఇప్పటికి కూడా డబుల్ బెడ్రూమ్లో కూడా ఇప్పటి వరకు కూడా పంపించినటువంటి దాఖలేవని బస్తీ వాసులు చెప్తా ఉన్నటువంటి పరిస్థితి.
వాళ్ళు ఇవ్వలేరండి, ఇవ్వలేరు, ఇయ్య ఇయ్యలేరు. కాబట్టి వాళ్ళు ఏదో మాటలతోటి పొద్దు గడిపే ఆలోచనలో ఉన్నారు. కానీ ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ భారీ మెజార్టీతో గెలుస్తుంది. ముస్లిమ్స్ని కూడా ఈరోజు చూసినాం, ఇదే జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో లాస్ట్ టైం అజరుద్దీన్ని అజరుద్దీన్కి క్యాండిడేట్గా ఇక్కడ నిర్ణయించడం జరిగింది. దాని తర్వాత దాని తర్వాత అతనికి ఎమ్మెల్సీ అని చెప్పి ముస్లిమ్స్ని కూడా వెన్నుపోటు పోవడం జరిగింది రేవంత్ రెడ్డి గారు. ఆ ముస్లిం మైనార్టీ సోదరులు కూడా అంత ఆగ్రహంతో ఉన్నారు. వాళ్ళు ఏదో ఇది చేసి మాతో దొంగ ఓట్లతోటి ఏదో చేసి ఇప్పుడు మొన్న నిన్న చూసాం ఒకటే ఇంట్లో నలభై రెండు ఓట్లు ఏమో వచ్చినాయని. ఇవన్నీ వాళ్ళు ప్రజలల్లో కోల్పోయారు. వాళ్ళు ఖచ్చితంగా మేము ప్రజలలో గెలిచే అవకాశం లేదని తెలుసుకున్నారు.
అంటే ఫేక్ ఓట్లకు సంబంధించి వాళ్ళే సృష్టించారు అంటారా మీరు?
తెలుసుకొని తెలుసుకొని ఖచ్చితంగా వాళ్ళే సృష్టించారండి. ఈ తెలుసుకొని ఈరోజు ఈ ఫేక్ ఓట్స్ తోటన్నా మేము గద్దనే ప్రయత్నం చేద్దామని బాగా ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు ఎంతసేపు ఈ రౌడీజాన్ని, ఈ ఫేక్ ఓట్స్ని ఇవిటినే నమ్ముకున్నారు తప్పితే ప్రజలకు ఏదో చేసి ప్రజలతోటి మెప్పు పొంది ఈ మేము గెలుస్తామన్న ఆలోచన వాళ్ళకి లేదు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు వాళ్ళు ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేరు కాబట్టి ప్రజలంతా ఆగ్రహంతో ఉన్నారని తెలుసు.
ఇక్కడ ప్రజలంతా ఏదైతే కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి నేతలంతా చెప్తా ఉన్నారు, ఇక్కడ ఉన్నటువంటి నవీన్ కుమార్ యాదవ్కే మేము టికెట్ కేటాయించడం, తద్వారా ప్రజలంతా కూడా ఆయన వైపే మొగ్గు చూపుతారని పదే పదే చెప్తా ఉన్నారు.
లో అంటే నవీన్ యాదవ్కి టికెట్ కేటాయిస్తే నవీన్ యాదవ్ అంటే ముస్లిమ్స్ని మరి వెన్నుపోటు పొడిచిండ్రు కదండి. ఇక్కడ ముస్లిం మెజార్టీ ఎక్కువ ఉంటుంది, వాళ్ళని వెన్నుపోటు కదా. ఏం లోకల్ అని ఏముందండి? పి జనార్దన్ రెడ్డి గారు డెబ్బై ఎనిమిది నుంచి ఇక్కడ ఎమ్మెల్యే, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేశారు, ఎన్నో స్లమ్స్ ఇప్పించారు. ఇవన్నీ చేస్తే పి జనార్దన్ రెడ్డి గారి పెద్ద అంత పెద్ద నాయకుడిని నాన్ లోకల్ అని అంటాడండి ఇతను. ఇప్పుడు మళ్ళీ అదే నాన్ లోకల్ లోకల్ అని స్టాండ్ మీద పి జనార్దన్ రెడ్డి నాన్ లోకల్ అని అన్నాడు కదా, అదే అనుకుంటే అదే స్టాండ్ మీద ప్రజల్లో తిరుగుమనండి. మళ్ళీ నెక్స్ట్ డే వచ్చి అందరు ప్రజలందరూ తూగొట్టంగానే వచ్చేసి ప్రజల్లో ప్రజలు అందరు తూగొట్టంగానే వచ్చేసి ప్రజ పి జనార్దన్ రెడ్డి నాన్ లో నాన్ లోకల్ కాదు, పి జనార్దన్ రెడ్డి పెద్ద ఇది, ఆయన మా పెద్దనాన్న లెక్కల అని చెప్పి మళ్ళీ ఎందుకు మాట మార్చారు? ఏదైతే స్టాండ్గా నువ్వు మాట్లాడావో ఆ మాట మీద ఉండి ప్రజల్లోకి ఓట్లకు వెళ్ళండి. నాన్ లోకల్ లోకల్ అని సమస్య కాదండి, అందరం ఇక్కడ వాళ్ళమే. ప్రజలకి ఏం సేవ చేస్తున్నాం, ఏమి డెవలప్మెంట్ మనం తీసుకురాగలుగుతున్నాం, ఇది కావాలి. కానీ ప్రజలు కూడా ఆలోచిస్తారు, ఎవరు గెలిస్తే ఏమవుతుంది, గెలిచినాక ఈ ప్రజలకు ఎవరికి కూడా ఈ రౌడీజం ఇవన్నీ కూడా ఇవన్నీ ఇష్టం ఉండదు. ఎందుకు ఎంతసేపు ఉన్నా కూడా ప్రజాస్వామ్యబద్ధంగా అందరూ మంచిగా ఉండి పీస్ఫుల్గా డెవలప్మెంట్ చేయాలన్న ఆ ఈ ఆలోచనే ప్రజలకు ఉంటుంది. మరి ముఖ్యంగా జూబ్లీహిల్స్ ప్రజలకు, ఎందుకంటే దాంట్లో ఇందులో ఎడ్యుకేటెడ్ ఎక్కువ కాబట్టి వాళ్ళకి ఆ ఆలోచన ఉంటుందని తెలియజేసుకుంటూ
అంటే మాగంటి సునీత ఓట్ల కోసం ఏడ్చిందంటూ కూడా పొన్నం ప్రభాకర్ వ్యాఖ్యలు చేశారు, దాన్ని మీరు ఎట్లా చూస్తారు?
ఒక భర్త చనిపోతే ఆ ప్రజల్ని చూసి ఇంతమంది ఆదరణ ఉన్నది నా భర్త మీద, నా భర్త లేరు అని చెప్పి ఏడిసిన దాన్ని కూడా ఇలా రాజకీయం చేసుకున్నట్టంత నీచ సంస్కృతి ఈ కాంగ్రెస్ వాళ్ళకే దక్కుతుంది తప్పితే ఇంకెవ్వరు కూడా ఇట్లాంటి లెక్కలు చేయరు. ఆమె భర్త చనిపోయిన బాధతోటి ఇంతమంది గోపన్న జై గోపన్న జై గోపన్న అంటుంటే దాంట్లో ఇదితోటి ఏడవడం జరిగింది. కానీ ఇట్లాంటి రాజకీయాలు ఏదేమున్నా సరే కానీ ఇలాంటి రాజకీయాలు మాత్రం కాంగ్రెస్ పార్టీ కానీ చేయొద్దని తెలియజేస్తున్నాను.
మాగంటి గోపినాథ్ సంబంధించినటువంటి ఆయన పెద్ద కూతురు అక్షయ్ మీద నిన్న కేసు నమోదైంది. మసీద్ దగ్గరికి వెళ్ళి వాళ్ళందరినీ కూడా ఓట్ల ప్రలోభపరుస్తున్నట్టు కూడా ఆమె మీద కేసు నమోదు చేశారు. ఎట్లా చూస్తారు ఇది?
ఇవన్నీ ఏంటంటే అధికార అధికార దుర్వినియోగం అండి. వాళ్ళకి అధికారం చేతిలో ఉంది. వాళ్ళు వాళ్ళు అట్లా కేసులు బనాయించుకుంటా ఇదే భయభ్రాంతులు చేసి ఏదో ఒకటి ప్రజలలో భయభ్రాంతులు చేసి క్యాండిడేట్ మీద భయభ్రాంతులు చేసి గెలుద్దామన్న ఆలోచన వాళ్ళకు ఉంది. కానీ అవన్నీ ఏం సాగాయి, ఏది ఏం చేసినా కూడా ఫైనలీ న్యాయమే గెలుస్తుంది.
ఫైనల్గా ఎంత మెజారిటీ తోటి సునీత గెలిచేటువంటి అవకాశాలు ఉంటాయంట?
నాకు తెలిసి పోటీ అనేది లేదు. కా ఎంత ఇది ఉన్నా కూడా యాభై నుంచి అరవై వేల మెజార్టీ ఈజీగా వస్తుందని మేము అనుకుంటున్నాం.